Hi viewers, Jaganmohan Reddy ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? అదేంటండి, తాడేపల్లిలో పెద్ద ప్యాలెస్ ఉంది కదా, ఓడిపోగానే పెద్ద పెద్ద గ్రిల్స్ కట్టారు కదా, జైలు లెక్క, ఇంకాడ కదా, ఆడా కదా, ఆడ లేడు. అదేంటి, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఏపీ రాజకీయాల్లో ఉండే వ్యక్తి ఎవరైనా ఏపీలోనే ఉండాలి. అలా కానీ లేకపోతే అతను పరాయవాడు, పరాయి దేశస్థుడు అండ్ ఎన్ఆర్ఐ ఇలా రకరకాలుగా చెప్పాడు కానీ నీ మనిషి అని అంటారా? సరే, ఒకసారి గతానికి వెళ్దాం. 2014 నుంచి 2019 మధ్య వరకు Jagan ఎక్కడ ఉన్నాడండి? అయితే లోటస్ పాండ్, బెంగళూరు యలహంక ప్యాలెస్, ఇంకెప్పుడైనా పులివెందుల, కడప. ఈవెన్ పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా శుక్రవారం వచ్చేసి సిబిఐ కోర్టుకు హాజరు కావడం, ఆ తర్వాత వన్ డే మరి రెస్ట్ తీసుకుంటూ హైదరాబాద్లో ఉండటం, లేదంటే కంటిన్యూ చేయడం. ఇక ఎన్నికలకు ముందు నా ఏమంటారు మన ఘట్టమనేని కృష్ణ యొక్క అన్న ఎవరైతే ఉన్నారో, నా శేషగిరిరావు గారు, ఆయన దగ్గరుండి నిర్మాణం చేసి అసలు డబ్బులని Jagan ఇచ్చారంటే నిర్మాణం చేయించి మొత్తం Jagan హ్యాండ్ ఓవర్ చేశారు. తాడేపల్లి ప్యాలెస్ ఆడకొచ్చారు. ఇదిగో నా ఇల్లు ఇక్కడే, రాజధాని అమరావతి. చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఇల్లు కూడా లేదు ఇక్కడ. వాళ్ళ అధికారం ఉంటేనే ఇక్కడికి వస్తారు, లేదా రారు. అది ఇదని చెప్పాడు, జనాలు నమ్మించాడు, ఓట్లు గుద్దేశారు. మనడు బ్రహ్మాండంగా ఓట్లు పడ్డాయి, 151 స్థానాల్లో గెలిచాడు. మరి 2024లో ఏమైంది? ఏవైతే ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పాడో అవన్నీ అవాస్తవాలని తెలిసి దెబ్బకు ఓడించి అవతల పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి సిస్టమ్ ఏంటి? ఓడినా ఇక్కడే ఉండాలి కదా. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, జూన్ 4న రిజల్ట్ వచ్చింది కదా. జూన్ 4 నుంచి ఈరోజు ఆగస్ట్ 2, ఆగస్ట్ 2 ఆగస్ట్ 3, ఆగస్ట్ 3 ఈ రోజు వరకు మీరు మొత్తం లిస్ట్ తీయండి. ఎక్కువ రోజులు ఆయన ఎక్కడ ఉన్నాడు? ఎన్నికలు అయ్యాక ఫారిన్లో, రిజల్ట్ వచ్చే సమయానికి తాడేపల్లిలో ఉన్న, ఆ తర్వాత మరలా బెంగళూరు ఈ 4-5 వారాల్లోనే 3-4 సార్లు వెళ్ళొచ్చున్నాడు. నిన్నటి నిన్న కూడా ఆ విజయవాడలో పాస్పోర్ట్ ఆఫీస్లో ఏదో రెన్యువల్ పని ఉంటే దానికోసం వచ్చాడంటే, ఇక తర్వాత మరలా బెంగళూరు వెళ్ళాడు. తాడేపల్లిలాగా ఉండటం వల్ల చివరికి నేను ఆయన తాడేపల్లిలో ఉన్నాడు కలుసుకుంటానని చెప్పి జనం కుప్పలు కుప్పలు వస్తే వాళ్ళందరూ నటించాడు పంపించారు. ఎందుకంటే ఆయన లేడు. మొన్న ఎవరో వచ్చున్నారు, వాళ్ళని ఎప్పట్లాగే నేనున్నాను, నేను వస్తాను, మన గవర్నమెంట్ ఇచ్చాక మీకు మంచి చేస్తాను అదనేది అన్నాడు. జేబులో డబ్బులుగా ఇవ్వడు. అండ్ ఎందుకులే కానీ ఆ పిల్లికి బిచ్చం కూడా పెట్టాను ఆ మనిషి గురించి మనకు వద్దు. కానీ టాపిక్ ఏంటంటే ఇప్పుడు మెయిన్గా ఈ మనిషి తాడేపల్లిలో ఉండటానికి ఇంట్రెస్ట్ చూపట్ల అండ్ ఉండటానికి భయపడుతున్నాడు. ఏది అంత పెద్ద గ్రిల్స్ పెట్టి అడ్డుగోడలు కూడా కట్టుకొని కూడా ఎందుకు ఇంత భయం? ఎందుకు ఇంత భయం అంటే ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు. ఎలా?
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు chandrababu naidu ఏం తప్పు చేశాడు ఏంటో నిరూపించకుండా మేము కోర్టుకు సబ్మిట్ చేస్తాం, మేము కోర్టుకు సబ్మిట్ చేస్తాం అని చెప్పేసి చెప్తూ ఆయన అదుపులోకి తీసుకున్నారు. తీరా కోర్టులు కూడా ప్రూవ్ చేయకుండా మాకు టైం కావాలి, టైం కావాలి, చివరికి వచ్చేసి బెయిల్ ఇచ్చి ఆయన బయటికి పంపారు. క్వాషాలో చేసే కేసు వచ్చేసి సుప్రీంకోర్టులో నడుస్తూ ఉంది, అది ఇంకా నడుస్తూనే ఉంది. పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు మనం చేయొద్దు, పక్కా ఎవిడెన్స్ ఉంటేనే మనం అదుపులోకి తీసుకోవాలి. కోర్టులో కేసు కనుక వెళ్తే మాకు ఇంకా టైం కావాలనే డైలాగులు చెప్పదు, ఇదిగో ప్రూఫ్ లేదు కోర్టులో ముందు పెడదాం. అందుకని ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్ 2019 నుంచి 2024 మధ్య జరిగినటువంటి మద్యం అమ్మకాలు ఏంట్రా బాబు అని చూస్తే దేవుడా భయంకరమైన అవినీతి. మద్యపాన నిషేధం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అడ్డదిడ్డంగా కల్తీ మందులు అమ్మేశాడు, చీప్ లిక్కర్లు అమ్మేశాడు. అదేమంటే పేరు ఊరు పేర్లు లేనటువంటి పట్టుకొచ్చేసి బ్రాండ్లతో అమ్మేశాడు. మెగా డిఎస్సి, స్పెషల్ స్టేటస్లు, భూములు, రైల్వే జోన్లు, గోల్డ్ మెడల్లు, ఊరయ్యో ఆ షర్మిల సైతం బిత్తరపోయింది. ఏడున్నాయ్యా Jagan ఇచ్చిన హామీలన్నీ అంటే ఇదిగో ఈ మద్యం సీసాల మీద మద్యపాన నిషేధం అని చెప్పేసి ఏకంగా ప్రభుత్వమే మద్యం అమ్ముతా ఉంది. అదేమంటే భారీ ధరలు, మరల ఏంద్రీ ధరలు అంటే ధరలు ఎక్కువ ఉంటే తాగే వాళ్ళు తగ్గుతారని చెప్పేసి ఓవర్ యాక్షన్. అవి తాగి చచ్చిన వాళ్ళు ఉన్నారు, అవి తాగి రోగాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. చివరికి సరదాగా మా ఫ్రెండ్స్తో ఎప్పుడు అన్నా అంటే, ఏరా మీ ఏపీలో ఏం దొరుకుతుంది ఏంటంటే, మా ఏపీలోనా 150, 200, 300, 350, 400. నేను అడిగింది మందు పేర్లు అంటే ఇవే ఇలాగే ఉంటాయి, నువ్వు మందు పేర్లు కాదు డబ్బులు ఇదిగో క్వార్టర్ ఎంత అని చెప్తే వాడు ఇస్తాడు అంతే, ఇంతకుమించి ఇక్కడ ఏం లేదమ్మా అని చెప్పేసి. అప్పుడు నాకు అర్థమైంది, అమ్మ ఘోరంగా ఉందిరా బాబు అని. పురంధేశ్వరి ఎన్నికలకు ముందు ఏం చేసిందామె, ఆంధ్రప్రదేశ్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ అని చెప్పి ఢిల్లీలో అంటున్నారు కదా, ఎవరైనా ఆయన ఆంధ్రప్రదేశ్ చూడండి మీరు, వేల కోట్ల కుంభకోణం జరిగింది, దానికి అయ్యే కాస్ట్ మొత్తం వచ్చేసి మార్కెట్లో అమ్మకం మహా జరిపితే 50 రూపాయలు పెడతాం ఎక్కువ, బట్ వీళ్ళు 200 రూపాయలు పెట్టున్నారు, అందులో మధ్యలో వాళ్ళు 50 నొక్కితే 100 రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి ఇలా వేల కోట్లు నొక్కేసాడు జగన్మోహన్ రెడ్డి. అది కూడా లెక్కాపత్రం లేకుండా, సరే ఆడిట్ లేకుండా. ఎందుకు ఏంటంటే అంతం చేతి క్యాష్, బై హ్యాండ్ బై హ్యాండే, QR కోడ్లు లేవు, క్రెడిట్ కార్డులు లేవు, డిజిటల్ పేమెంట్లు చివరికి ఎప్పుడు కొన్ని చోట్ల పెట్టున్నారు అంతే. సో ఈవేళ పెద్ద అవినీతి జరిగింది, దీని లెక్క తెలిసిన ఆమె అన్నారు. సో ఇప్పుడు అప్పుడు ఆమె చెప్పినవి కానీ, టీడీపీలు సేకరించిన డేటా కానీ, ఇప్పుడు వీళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు ఆబ్కారీ శాఖలో అసలు ఎక్సైజ్ పాలసీస్ ఎలా ఉన్నాయంటే మొత్తం తీస్తా పోతా అంటే భయంకర లూప్ హోల్స్ అనమాట. ఇమీడియట్గా ఈ ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి పర్సన్ ఎవరయ్యా అంటే వాసుదేవ్ రెడ్డి. ఆడున్నాడు ఏంటంటే పరారీలో ఉన్నాడు. ఎందుకని ఏంటంటే అతను ఇండియన్ రైల్వే సర్వీస్ నుంచి పట్టుకొచ్చి డిప్యుటేషన్ మీద దీనికి పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి. రెడ్డి రెడ్డి అన్నంత మాత్రాన వచ్చేస్తారు ఎగబడి. అరే మనం చేసే పని ఏంటి, అక్కడ అప్పచెప్తున్న పని ఏంటి, ఏదో తేడాగా ఉందని చెప్పేసి ఆగాలి కదా, ఎగేసుకొని వచ్చారు. ఇప్పుడు రెడ్లు అన్న వాళ్ళు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి హయాంలో వారికి అర్హతలు అటువంటి వాటిలో పదవుల్లో ఉన్నారు, లేదు అర్హత ఉండే పదవిలో ఉన్న అడ్డదిడ్డంగా Jagan చెప్పి చేసుకుంటూ పోయారు. ఇప్పుడు అలా పరువు అంతా పోతుంది, అందులో సస్పెండ్ అవుతున్నారు కొంతమంది, రేపు రోజు కేసులు ఇరుక్కునే వాళ్ళు కొంతమంది, జైలుకి వెళ్ళాల్సిన వాళ్ళు కొంతమంది. ఇలా చెప్పుకుంటూ పోతే రెడ్డి అన్నటువంటి ఆ పేరు వినగానే అందరికి గుర్తొచ్చే జగన్మోహన్ రెడ్డి. కానీ ఇక్కడ ఎవరు ఇరుక్కున్నారు ఏంటంటే మిగతా వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. పాపం, నిజంగా పాపమే. సో పాయింట్కి వస్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ 5 సంవత్సరాలుగా ఎక్సైజ్ శాఖకి సంబంధించిన ఫైల్స్ ఏవైతే అన్నీ సీజ్ చేస్తారు, ఒక్కడు కూడా బయటికి వెళ్తానికి వీళ్ళ మొత్తం స్టడీ చేయాల్సిందే. అండ్ సిఐడి విచారణకు ఆదేశించారు. ఏమని? అసలు ఆ మద్యం పాలసీ అసలు ఏం తీసుకున్నారు ఏంటి అప్పట్లో, అండ్ ఆ తర్వాత వీళ్ళు ఎవరికి అప్పచెప్పుకున్నారు ఈ బేవరేజ్ కార్పొరేట్ ఏమంటారు సప్లై చేయాల్సి ఉంటాయి కదా కొన్ని, అవి ఎవరివి, అండ్ సప్లై చేసిన వాళ్ళు ఎవరు, అండ్ ఈ మందులు తయారు చేసింది ఎవరు, దీనికి వచ్చేసి పర్మిషన్ ఉన్నాయా లేవా, అండ్ దీనికి సంబంధించి డబ్బులు ఎంత ఏంటి మొత్తం లెక్కలు తెస్తా ఉన్నారు. ఇప్పుడు మొత్తం అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడికి వెళ్తుందిరా అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరికే వెళ్తుంది. ఎందుకంటే అన్ని ఆయన కనుసన్నలోనే జరిగాయి. వాసుదేవ్ రెడ్డి లేడు, ఎనీ టైం ఆయన దొరికితే లోపలేయటమే, ఎందుకంటే ఆల్రెడీ కేసు ఫైల్ అయింది. అండ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ఇంకా ఆయనే, మేబీ A1 Jaganmohan Reddy అవ్వచ్చు. సో పక్కా ఎవిడెన్స్ దొరికితే తాడేపల్లి కనుక ఉంటే తీసుకెళ్ళి లోపలేయటమే. ఎందుకు తాడేపల్లి వచ్చేసి ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి, ఆంధ్ర సీఎం వచ్చి జగన్మోహన్ రెడ్డి కాబట్టి, మన చంద్రబాబు గారు కాబట్టి, సో ఇంకా ఆయన చెప్తే ఇంకా పోలీసులు ఫాలో అవ్వాల్సిందే. అదే కర్ణాటకలో ఉన్నాడు అనుకో, కర్ణాటకలో ఉంది ఏ government? Congress government, Siddaramaiah. And moreover వేరే ఒక స్టేట్లో అరెస్ట్ కాబడితే మళ్ళీ ఇక్కడ తేవాలన్నప్పుడు ట్రాన్సిట్ వారెంట్ తీసుకోవాలి, లోకల్గా ఉన్నటువంటి మేజిస్ట్రేట్ జడ్జి ముందు ప్రవేశపెట్టాలి, then వాళ్ళు ఓకే అంటే ఇక్కడ తీసుకురావాల్సి ఉంటుంది అనమాట. అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి నాలాంటి వాళ్ళు కానీ, రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా ట్రాన్సిట్ వారెంట్లు ఏమి లేవు, ఎట్ట పడితే అట్లా లాక్కెళ్ళిపోయారు, తీసుకెళ్ళిపోయారు. ఏంటంటే నడిచింది అప్పుడు అలా. ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ అండి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అండి, ఇద్దరు కూడా బాయ్ బాయ్ అనుకున్నారు, నడిపించేసుకున్నారు. అలా నాలాంటి వాళ్ళు కానీ రఘురామకృష్ణరాజు వంటి కానీ ఇటువంటి వాళ్ళు చాలామంది ఎవరైతే ఉన్నారో తెలంగాణలో స్టేట్మెంట్ కోసం ఇలా తీసుకెళ్ళటం, అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం ఇలా ఉన్నోళ్ళు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అంటే పిచ్చకోపంగా ఉన్నారు. ఎందుకు? చట్ట ప్రకారం నువ్వు నడుచుకోలేదయ్యా, కానీ ఈరోజు chandrababu naidu చూడు చట్ట ప్రకారం నడుచుకుంటా ఉన్నాడు, ఆయన చూసి నేర్చుకో, ఆయన ఇంకా నీకు ఫస్ట్ ఛాన్స్ లాస్ట్ ఛాన్స్ అని చెప్పేసి. So fine conclusion, any time Jagan arrest చేయడం అయితే ఖాయం, ఎక్కడ ఉన్నా కానీ, ఈవెన్ విదేశాలలో ఉన్నా సరే పట్టుకొస్తారు. ఈలోపు విదేశాలకు వెళ్ళకుండా కూడా అడ్డుకోవచ్చు. అందుకే సిఐడి విచారణ చేసి త్వరగా జగన్ రెడ్డి లోపలేసే ఛాన్స్ అయితే ఉంది. ఈ ఎక్సైజ్ పాలసీ సంబంధించి కావచ్చు, మద్యం అమ్మకాలకు సంబంధించి కావచ్చు, పక్కా ఎవిడెన్స్ దొరికిన మరుక్షణం.